ఇంతకాలం నేను ఎందుకు వీడియో చేయలేదు అని చెప్పానంటే, అన్ని ఊహాగానాలు, సరైన సమాధానం లేకపోవటం, తర్వాత పోతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు దీన్ని ఇంటర్ప్రిటేషన్ చేయటం జరుగుతూ ఉంటే సరే కొంత కాలక్రమంలో సరైన విషయాలన్నీ కూడా బయటకు వస్తాయనే ఉద్దేశంతో నేను ఆగి ఉన్నాను. అయితే ఏంటంటే ఏ పక్క నుంచి చూసినా కానీ కాక EPFO వారు ఈ పెన్షన్ని, ఈ హయ్యర్ పెన్షన్ని ఎలా ఎగ్గొట్టాలి అని బహు ప్రయత్నాలు చేస్తున్నట్టు ఉందే కానీ దేన్ని కూడాను క్లారిటీగా తీసుకొని ముందుకు వెళదామన్న దృక్పథం మనకి ఎక్కడా కనిపించటం లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యగా నాకు కొన్ని తెలిసిన కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషన్స్ ఏమిటాయా అని చెప్పానంటే, ఎవరో ఎక్కడో ఒక సెంట్రల్ ప్రావిడెంట్ కమిషనరు ఢిల్లీ వారికి ఒక ముఖ్యమైన క్వరీ రైజ్ చేసినట్టు, ఆ క్వరీని మన సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు దాన్ని పరిగణలో తీసుకున్నట్టు, తీసుకొని దీని నిమిత్తమై దీన్ని పూర్తిగా విచారణ చేయండి, డీప్గా వెళ్ళండి అని అన్నట్లుగా నాకు కర్ణాకర్టిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు చేసిన కొర్రీ ఏంటయ్యా అని చెప్పనంటే, ఏవైతే ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయో, అంటే ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్ కానివ్వండి, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కానివ్వండి, స్టేట్ అండర్టేకింగ్స్ కానివ్వండి, అంటే ఇవన్నీ ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కదా, వారి యొక్క బైలాస్లో ఈ హయ్యర్ వేజెస్ మీద కంట్రిబ్యూషన్ చేసేందుకు వాడు బైలా చేసి ఉన్నారా లేదా, చేసి ఉన్నట్లయితేనే వారిని మనము ఈ హయ్యర్ వేజెస్ యొక్క ఈ ఫార్ములా సుప్రీంకోర్టు వారి జడ్జిమెంటు వర్తించి మనం క్యాలిక్యులేషన్ చేయవలసి వస్తుంది అన్న విషయాన్ని వాళ్ళు ధృవీకరించుకోబోతున్నారు. అయితే ఏంటంటే ఇటువంటి ధోరణి అంతా చూస్తూ ఉంటే ఇప్పుడు సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారు, నిజంగా వారు అంతకు ముందు ఆప్షన్స్లో నిజంగా చేయకపోయినా వాళ్ళు కనుక నిజంగా ఈ హయ్యర్ వేజెస్ మీద కాంట్రిబ్యూషన్ కట్టి ఉన్నట్లయితే దాన్ని కట్టినట్టుగా భావించి వాళ్ళకి Higher Pension ఇవ్వండి అని చెప్పని అన్నారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు వారు 4/11/2022 నాడు ఇచ్చిన జడ్జిమెంట్ను కూడా వాళ్ళు వక్రీకరణ దృష్టితో చూడబోతున్నారు. అయితే వారి వాదన ఏమిటని చెప్పి నాకు తెలిసింది ఏం చెప్పనంటే, అది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా 4/11/2022 జడ్జిమెంట్ చేస్తున్నప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో అన్న మాట కూడా అంది కనుక ఎలిజిబిలిటీ ఎప్పుడు వస్తుంది, వాళ్ళ బైలాస్లో రాసి ఉంటేనే వస్తుంది కనుక, కాబట్టి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇచ్చిన జడ్జిమెంట్ను కూడా వాళ్ళు దీనికి తగిలించి కొంత వివరణ తీసుకోబోతున్నారు. అయితే నాకు తెలిసింది ఏంటని చెప్పనంటే, ఒక దాదాపు 10-15 రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్స్ దగ్గర ఈ హయ్యర్ వేజెస్ మీద డిమాండ్ ఇవ్వటము, ఆ డిమాండ్ తగ్గట్టుగా వాళ్ళు డబ్బులు తీసుకోవటము, కానీ పెన్షన్ రిలీజ్ చేయకుండా ఆపి ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మన ap విషయానికి వచ్చినట్లయితే ఈ మన Steel Plant చాలా పెద్దది కాబట్టి స్టీల్ ప్లాంట్లో వాళ్ళకు కూడాను వాళ్ళు కొంతమంది డిమాండ్ నోటీసులు ఇచ్చి డబ్బులు కట్టించుకొని వాళ్ళకు కూడా పెన్షన్ రిలీజ్ చేయలేదు. ఎందువల్ల అని చెప్పనంటే Steel Plant చాలా పెద్దది, చాలా డేటాబేస్ ఎక్కువ ఉన్నది. తర్వాత పోతే వాళ్ళు వీళ్ళు అడిగిన సమాధానాలకి కొర్రీస్కి సమాధానం చెప్పటము, తర్వాత పోతే ఈ రికార్డు సబ్మిట్ చేయటము, దాన్ని సాఫ్ట్ కాపీస్లో వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని ఆ డిపార్ట్మెంట్కు తీసుకువెళ్ళటము, పునఃపరిశీలించటము, ఎలిజిబుల్ అయిన వారికి డిమాండ్ నోటీసులు ఇవ్వటము, డబ్బు కట్టించుకోవటము, పెన్షన్ మాత్రం డిసైడ్ చేయకుండా ఆపటం అనేది ఇప్పుడు జరిగి ఉన్నది. ఇప్పుడు ఈ సెంట్రల్ మన ఈ కమిషనర్ ఎవరో ఒక కొర్రీ లేపేటప్పటికి దీన్ని ఆల్ ఇండియా వ్యాప్తంగా వర్తింపజేసి అన్నిటి దగ్గర స్తంభింపజేశారు. అయితే ఏది ఏమైనా సరే కాక ఇది పెన్షన్ విషయం కాబట్టి సుప్రీంకోర్టు వాడు ఎప్పుడో తీర్చినట్టు ఎప్పుడో ఒక కేసులో చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారని చెప్పనంటే, నిజంగా పెన్షన్ అనేది ఒక రిటైర్డ్ ఎంప్లాయీ యొక్క హక్కు కనుక అది నిజంగా ఏ కారణం చేతనైనా అతనికి ఒక 80-90% ఎలిజిబిలిటీ ఉంటే ఈ లాలో ఉన్న లొసుగుల్ని అడ్డం పెట్టుకొని అటువంటి సదరు పెన్షన్ని మీరు ఆపకండి అని ఎప్పుడో నిర్ణయించారు. ఆ నిర్ణయించిన కేసులు కూడా ఉన్నాయి. అయితే నాకేం తోస్తుందని చెప్పనంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇది మరొక వివాదానికి దారితీసే పరిస్థితులు ఈ డిపార్ట్మెంట్ తీసుకొస్తుందా అన్న అనుమానం లేకపోలేదు. తర్వాత పోతే పొలిటికల్గా కూడాను చాలా అనిశ్చితంగా ఉంది కాబట్టి పొలిటికల్ సినారియోలో కూడా కొంత అనిశ్చిత పరిస్థితి ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం కూడాను ఈ మన ఈ Higher Pension మీద పడే అవకాశం ఉంది. తర్వాత పోతే ఇప్పుడు మే 31 దాకా మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చి ఎవరెవరైతే నిజంగా రికార్డు సబ్మిట్ చేయలేకపోయినారో ఆ రికార్డు సబ్మిషన్ అయితేనే కానీ మనకి ఇది కాదు కాబట్టి దాని గురించి కూడా వెయిట్ చేస్తున్నట్టుగా ఇంకోటి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో మొత్తం అతని సర్వీస్ పీరియడ్ మొత్తం ఒక 20 సంవత్సరాలు ఉందనుకోండి. 20 సంవత్సరాలు ఉంటే అతను 2014 తర్వాత ఎలిజిబిలిటీ వచ్చి ఉన్నారనుకోండి. అయితే ఏదో 1-2 నెలలు మధ్యలో లేకపోయినా, లేకపోతే ఒక సంవత్సరం మధ్యలో లేకపోయినా, ఏ రికార్డు లేకపోయినా వారు రికార్డు పూర్తిగా సబ్మిట్ చేయలేదు కనుక ఎలిజిబిలిటీ లేదని నిర్ణయం చేసే అవకాశం కూడా లేకపోలేదు. అందుకని మన అన్నిటా అంటే వీళ్ళ యొక్క ముందుకు వెళ్ళే స్వభావాన్ని మనం కనుక చూసినట్టయితే ముందుకు వెళ్ళటం కంటే కూడాను ఏ విధంగా ఈ హయ్యర్ పెన్షన్కి మనము అడ్డంకులు వేయవచ్చు లేదా ఏ విధంగా డినై చేయవచ్చు అన్న దాంట్లో వీళ్ళు వర్క్ చేస్తున్నట్టు కనపడుతుందే కానీ ఏ విధంగా ఇవ్వచ్చు అన్న దాంట్లో కనపడటం లేదు. అయితే ఇప్పుడు కేరళ నుంచి కానీ, లేకపోతే తర్వాత పోతే మన ఢిల్లీ నుంచి కానీ, తర్వాత పోతే ఇక్కడ మన ఈ కర్ణాటక నుంచి కానీ ఖచ్చితంగా మళ్ళీ దీన్ని వివాదం లేపుతూ కేసులు వేసే అవకాశం ఉంది. ఎందువల్లంటే మన సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా చెప్పిన పద్ధతి ప్రకారం మీరు చాలా విపులంగా తర్వాత పోతే దానికి ఇది బెనిఫిషియల్ లెజిస్లేషన్ కాబట్టి బెనిఫిట్ ఇచ్చే దిశలో మీరు ప్రయత్నము చెయ్యాలి. కానీ మరి ఈ విధంగా మీరు రకరకాల మీమాంసలు పెట్టి, రకరకాల అడ్డంకులు పెట్టి, డాటా లేదనో, లేకపోతే నీ బైలాసులో లేదనో, బైలాసులో లేకుండా మీరు యూనిలేటర్గా ఎందుకు కట్టుకున్నారనో, అసలు వీళ్ళకి ఒక విషయం అర్థం కావట్లా. ఇప్పుడు ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంటు అని అన్నప్పుడు వారి బైలాసు వారు ఎప్పుడైనా అమెండ్ చేసుకోవచ్చు. తర్వాత పోతే ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అయినప్పుడు నీ దగ్గరికి ఈ సరిగ్గా ఈ పెన్షన్ ఫండ్ వాళ్ళు రిటర్న్ చేసి సరిగ్గా రిటర్న్ వేస్తున్నారా లేదా అన్నదే నువ్వు చూడవలసి వస్తుంది. కానీ ఈ లోపలికి కూడా వెళ్ళి వాళ్ళ బైలాస్లో ఉందా లేదా, ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నప్పుడు వాడు కొంత ఫ్రీడమ్ ఇచ్చి ఉన్నారు. మీరు ఇచ్చి ఉండి తర్వాత పోతే కూడాను హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ కూడాను మీరు ఇచ్చుకోండి, ఇవ్వగలిగితే if the fund is properly getting maintain, getting invested, getting return అన్నప్పుడు మరి వారి యొక్క స్వతంత్రానికి భంగం కలిగించే విధంగా ఇది లేదు అన్నట్లుగా, అంటే కొన్ని సంవత్సరాల నుంచి హయ్యర్ వేజెస్ కట్టి ఉన్నారు అని చెప్పనంటే అది deemed to have been approved కదండి. Deemed to have been approved and రకరకాల స్టేజెస్లో ఈ పిఎఫ్ డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఉన్నారు. చేసినప్పుడు అయ్యా మీకు లేనిది ఎందుకు హయ్యర్ కంట్రిబ్యూషన్ కట్టారని ఎవరికైనా నోటీస్ ఇచ్చి ఉన్నారా? మరి ఇప్పుడు మెలకు వచ్చి, ఇప్పుడు వ్యవహారం వచ్చి మీరు హయ్యర్ పెన్షన్కి కట్టుకునే వెసులుబాటు మీ బైలాస్ ప్రొవైడ్ చేసిందా లేదా అని మాట్లాడటం అనేది ఒక కించిత్ విచారకరమైన విషయమే. కానీ ఏం చేస్తాం, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారిలాగా అయిపోయినాం ఇప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఈ బంధు కార్యక్రమం ఆ బంధు కార్యక్రమం చేస్తూ ఉంటారు. దళిత బంధు అని, ఈ బంధు అని, రైతు బంధు అని చేస్తూ ఉంటారు. వాడు మానేస్తే ఏం చేస్తాడు రైతు? ఏం చేయలేడు. నీకు ఇవ్వాలని రూల్ ఉందా అని మాట్లాడితే కూడా ఏం చేయలేడు. అదేవిధంగా ఇప్పుడు నీకు ఇవ్వాలని రూల్ ఉందా అని వీళ్ళంటే మనం ఎక్కడికి పోతాం, ఎక్కడికి పోయి ఏం చేయలేము. ఇంకా మన ఫండును మనం జాగ్రత్తగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనూ, తర్వాత పోతే మంచి మంచి రెప్యూట్ ఇన్స్టిట్యూషన్స్లోనూ దాన్ని జాగ్రత్తగా దాచుకొని చర్మదశలో ఎటువంటి బాధలు లేకుండా వచ్చే ఇంట్రెస్ట్ ఏదో తీసుకొని ఆ కార్పస్ ఫండ్ ఉంచుకొని జాగ్రత్తగా ఖర్చులన్నీ పొదుపు చేసుకొని జాగ్రత్తగా జీవనం గడించి, ఎందుకంటే 58 60 వచ్చేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ 40%లో అంటే ఒక 100 అని చెప్పి ఫుల్ అనుకుంటే రిమైనింగ్ 40లో 10 నీదా, 15 నీదా, 20 నీదా, 30 నీదా, లేదా పూర్తిగా 40 నీదా తెలియదు. కనుక ఈ టైం పీరియడ్ అనేది మనకి పర్ఫెక్ట్గా తెలిసింది కనుక క్యాల్కులేషన్స్ కూడా జాగ్రత్తగా వేసుకునే అవకాశం వస్తుంది కనుక, కాబట్టి జాగ్రత్తగా మన ఫండుని ఏ విధంగా మనము అంటే సెకండ్ బ్యాకప్ అనమాట. బ్యాకప్ యాక్టివిటీ అనేది మీరు ఇప్పటి నుంచే పెట్టుకోండి. ఆల్రెడీ వాళ్ళ మాటలు నమ్మి డబ్బు వాళ్ళ దగ్గర పెట్టున్న వాళ్ళు గాల్లో చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు ఇక్కడ, ఆ ఇంట్రెస్ట్ వస్తుందా లేదా తెలియదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఏమి ఇస్తాడో తెలియదు, ఈ విధంగా ఉంది. సపోజ్ రిటర్న్ చేస్తున్నట్టయితే అసలు మన పెన్షన్ మామూలుగా ఓల్డ్ ఫార్ములా క్యాలిక్యులేట్ చేస్తాడా లేదా అన్న సంగతి కూడా తెలియదు. అంటే మీమాంసలు అన్నీ ఉన్నాయి ఇప్పుడు. అంటే ఈ స్టేజ్లో ఇలా నేను మాట్లాడడానికి చింతిస్తున్నాను, కానీ వాస్తవమైన పరిస్థితి అయితే ఇది. కాబట్టి అందరూ కూడాను గమనించాల్సిన విషయం ఏంటంటే దీనికోసం ఖచ్చితంగా ఇంకొక 6 నుంచి 7 నెలల్లో లేకపోతే 8 నెలల్లో టైం పట్టే అవకాశం ఉంది. కానీ నిజంగానే కనుక మీ బైలాసులో లేకుండా వాలంటరీగానే ఆ ట్రస్ట్ కానీ ఏదన్నా కట్టి ఉన్నట్లయితే దీనికి ముప్పు వస్తుందా రాదా అనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. ఇప్పుడు ఇది ప్రశ్నార్థకమే, దాన్ని కన్ఫర్మ్ చేయలేను నేను. అయితే దీన్ని మొత్తం complete including central board of trustees, including all seniors of the provident fund organisation plus పొలిటికల్లో finance ministry ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నాయి అన్నట్టుగా మాత్రం నాకు ఒక వార్త ఉంది. అందువల్ల అది కాంక్రీట్గా ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటి అనేది నేను స్పష్టంగా చెప్పాను. కర్ణాకర్ణిగా ఎవరితో డిస్కషన్ చేస్తూ ఉంటే ఈ విషయం తెలిసింది కనుక నేను మన సభ్యులందరి సౌలభ్యం కోసం ఈ విషయం చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను చెప్పాను. తర్వాత పోతే ఇంకేమన్నా నాకు మంచి విషయాలు తెలిస్తే మరొకసారి మరొక వీడియో చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.
Don't forget to like, subscribe and share the videos.